Hi friends, welcome back to our channel Telugu ammi Rani. మీరు అందరూ ఎలా ఉన్నారు? నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకొక వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే మీకు నచ్చితేనే వీడియోస్ అన్నీ చూసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఆప్షన్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దట్టు నా వీడియోస్ మీరందరూ మిస్ అవ్వకుండా చూసేయచ్చు అనమాట. నేనైతే ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇదైతే సమ్మర్ హాలిడేస్ ఏ డేనో గుర్తులేదు ఎగ్జాక్ట్గా, నాకు తెలిసి కంటిన్యూగా వ్లాగ్స్ అయితే తీసాను. ఒక డే అయితే ఆపేసాను, ఆ రోజు షూట్ ఏం చేయలేదు. తర్వాత రోజు అంటే I think this is the day six అనమాట. Yes, exactly this is the day six vlog. ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అమ్మ ఉప్మా చేసింది. లంచ్ మెనూ వచ్చేసి రసం, అమ్మ స్టైల్ రసం అండ్ పాలకూర ఎగ్ ఫ్రై. పాలైతే పక్కన కాగున్నాయి. ఆ రోజు లంచ్ మెనూ అయితే అయితే రసం అయితే మా పిల్లలకి బీభత్సంగా నచ్చేసింది. నేనైతే ఎర్లీ మార్నింగే లేచి అన్నీ ఊడ్చేసి కడిగేసి తోమేసి ఉతికేసి స్నానం చేసి మీకు అలా వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఆ వర్క్లో ఉంటే నాకు వ్లాగ్ చేయడానికి అవ్వదు, నన్ను ఎవరు వీడియో తీయరు, ఎవరి వర్క్ వాళ్ళకి సరిపోద్ది సమ్మర్ కాబట్టి. ఇంకా మా అబ్బాయి అయితే చారు మసాలా నేనే నూరుతానని ఆడంతటా ఆడే చేస్తున్నాడు.
Wow, super super, keep it up, super.
చాలామా?
కొంచెం.
సో చూసారు కదా, మా అబ్బాయి ఆడంతటా ఆడే నేనే దంచుతానని దంచడం వల్ల రసం సూపర్ టేస్ట్ వచ్చింది. నేను చేసే రసంకి మా మమ్మీ చేసే రసంకి చాలా డిఫరెన్స్ ఉంటుంది, ఎందుకో తెలియదు. మా మమ్మీ చేసిన టేస్ట్ అయితే రాదు. రసం నాకు చాలా బాగా నచ్చింది. నేను కూడా ఎక్కువ రసం కొంచెం రైస్ వేసుకుని తిన్నాను, చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ ఇక్కడైతే మా పిల్లల కోసం నేను ఆన్లైన్ నుంచి ఒక గేమ్ ఆర్డర్ పెట్టాను అనమాట. ఇది అందరూ ఆడొచ్చు అంటే కొంచెం క్రియేటివిటీ ఇంప్రూవ్మెంట్ అవుతుందంటే ఇన్స్టాలో చూసి పెట్టా అనమాట. ఇది పెట్టి మా చెల్లితో తిట్లు తిన్నా నేను, అంత కాస్ట్ పెట్టి ఎందుకు, వాళ్ళకి ఏం తెలుసు అది ఇది అనింది. బట్ నా తాపత్రయం నాది అనమాట. అలా పెట్టేసరికి ఇంకా మా పిల్లలకి చెప్ ఏ రోజు వస్తుంది ఏ రోజు వస్తుంది, హాలిడేస్ ఇచ్చారు కదా, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అడిగి అడిగి అలసిపోయేసరికి ఆ రోజు అయితే వచ్చిందనమాట. ఇంక వచ్చేసరికి ఇంకా దాన్ని తీసి అది ఎలా ఉంటుంది ఏంది చూడడంలోనే మా పిల్లలు అసలు ఇదైపోయారనమాట. ఎగ్జైట్మెంట్ మామూలుగా లేదు. ఇంక వాళ్ళకి రాకపోతే ఇంట్లో అసలు నైఫ్స్ లేవు తెలుసా, మా పిల్లలు అయితే ఇరక్కొట్టేశారనమాట. ఫైనల్లీ నేను తీసాను. తీసి అది చూసి ఇంకా ఆడేలోపు మా పిల్లలకి ఎగ్జైట్మెంట్ మామూలుగా లేదనమాట. అలా అలా అయిపోయింది. అలా అలా అయిపోయిన తర్వాత అది అనమాట. అవి మనం మొబైల్లో ఆడతాం కదా బ్లాక్స్ గేమ్, అలానే కాకపోతే మనం ఓన్గా మాన్యువల్గా పెట్టాలన్నమాట. గేమ్ రూల్స్ రెగ్యులేషన్స్ ఎలా ప్లే చేయాలి ఏంటి మొత్తం వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. టూ మెంబర్స్ నుంచి సిక్స్ మెంబర్స్ వరకు ఆడొచ్చంట. రూల్స్ పెట్టుకొని అక్కడ కార్డ్స్ ఇచ్చారు. ఆ కార్డ్స్లో ఏది వస్తే అది టవర్ని కింద పడిపోకుండా each one side left side పెడితే రైట్ సైడ్ కవర్ అయ్యేలా, రైట్ సైడ్ వెయిట్ పెడితే లెఫ్ట్ సైడ్ కవర్ అయ్యేలాగా ఈచ్ వన్ సైడ్ పెడుతూ దాన్ని మెయింటైన్ చేస్తూ పడకుండా టవర్ అనేది మనం బిల్డ్ చేయాలన్నమాట. ఆ బ్లాక్స్ అన్నీ కూడా ఒకటికి ఒకటి లింక్ అయినవే, కాకపోతే మనం తెలివిగా పెట్టడం అనేది గేమ్ అనమాట. నాకెందుకో చాలాసార్లు చూసేసరికి ఆ ఎఫెక్ట్ పడిందో ఏమో, పెట్టాలి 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 అనిపించి మా పిల్లల కోసం పెట్టాను. ఇంకా చాలా పెట్టాను. ఇది చూసిన తర్వాత మా పిల్లలు చేసిన తర్వాత మిగతావన్నీ క్యాన్సిల్ చేసేసాను. ఎందుకంటే వాళ్ళకి ఇంకా తెలియట్లేదన్నమాట ఎలా ప్లే చేయాలి ఏంటి అని, అన్నీ చిత్త చిత్తగా చేసేస్తున్నారు. అవసరమా అని చాలా కలరింగ్స్ అవన్నీ పెట్టాను అనమాట, అవన్నీ క్యాన్సిల్ చేసేసాను. చూసారా, ఇంకా రాగానే ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తున్నారనమాట. నేను దాని మీద ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ చూసి అలా కాదు ఇలా అని చెప్పిన తర్వాత మా మమ్మీ కూడా ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ చూసి ఆలోచించాలి, ఆలోచించి ఆడాలి అని చెప్పి ఇలా పెట్టిందనమాట. మా మమ్మీ, నేను, మా పెద్దోడు, చిన్నోడు నలుగురం గేమ్ ఆడదామని కూర్చొని వచ్చిన తర్వాత ఇలాగా ఆడామన్నమాట. ఇంకా చూసారా అది బ్యాలెన్స్ అవుతుంది. సో ఈచ్ వన్ సైడ్ పెడుతూ ఉండాలి, వన్ సైడే పెట్టకూడదు. అలా బ్యాలెన్స్ అయ్యి ఇంకా మా పిల్లలు హ్యాపీ అయ్యారు. రోజు ఒక హాఫ్ అన్ అవర్ దాంతో ఆడుకుంటున్నారనమాట. మెయిన్ థింగ్ ఏంటంటే ఇది వచ్చిన తర్వాత నన్ను టీవీలో బొమ్మలు పెట్టమని కానీ ఫోన్ ఇవ్వమని కానీ అడగట్లేదు. ఆఫ్టర్నూన్ టైం ఎండ బాగా ఉన్న టైంలో వాళ్ళంతటా వాళ్ళు తీసుకుని ఆడుకుంటున్నారు. అది పెద్ద హ్యాపీ థింగ్. తీసిన తర్వాత ఆడుకుని ఎక్కడ ఉన్నాయి అక్కడ పెడుతున్నారు. మెయిన్ స్క్రీన్ టైం తగ్గించడానికే నేను పెట్టాను అనమాట. ఏదైనా కొత్త యాక్టివిటీ నేర్చుకుంటారు, వాళ్ళకి ఐక్యూ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది అనేది నాకు అనిపించింది అనమాట. సో అలాగే పెట్టాను. సో నేను పెట్టినందుకు పర్లేదు. ఫస్ట్ డే సెకండ్ డే కొంచెం కష్టంగా ఉన్న థర్డ్ డే వాళ్ళు ఈజీగా నేర్చేసుకుంటున్నారనమాట. అలా అలా అయిపోయింది. ఇంకా అమ్మ కూడా పెడుతుంది అనమాట ఇలా పెట్టాలి అని. సో చాలా టైమ్స్ ట్రై చేశారు. ఓకే, క్రియేటివిటీ అనేది బయటపడింది అనమాట. అలా అలా I think one day miss అయింది కాబట్టి this is the day seven vlog అనుకోవచ్చు. వన్ వీక్ అనమాట ఎగ్జాక్ట్గా. ఇప్పుడైతే మా అబ్బాయి హోంవర్క్ మీరు చూసేయండి.
చదువుకుంటారాయి. ఏంటయి?
టిఏఎల్కే టాక్ టాక్ మాట్లాడడం.
టాక్. మాట్లాడడం.
టిఏఎల్కే టాక్ మాట్లాడడం.
నువ్వు అన్నీ ఇట్లాంటి పనులే చేసేది.
సో అలా ఈవినింగ్ లేచిన తర్వాత మా అబ్బాయి హోంవర్క్ అయితే కంప్లీట్ చేయించేసా ఒక స్నాప్ వేసిన తర్వాత.
వాడి హోంవర్క్ చాలా పెండింగ్ పడిపోతూ ఉంది, ఆటల్లో పడిపోతున్నాడు. నేనే ఇంకా మరీ ప్రెజర్ చేయడం ఎందుకులే అని లేచిన తర్వాత చూపించాను అనమాట. ఈలోపు ఎదురంటే చందుగాడు వచ్చాడు. వాడితో నేను ఫోటో దిగుతుంటే మా పిల్లలు దిగనివ్వరుగా, పోటీకి వచ్చేస్తూ ఉంటారు. వాణి నన్ను దిగనివ్వరు, వాణి నన్ను ఆడుకునేవ్వరు, వీళ్ళు పెట్టేస్తూ ఉంటారు ఫేసులు. సో అలా అలా ఒక చిన్న క్లిప్ వీడియో కవర్ చేసి ఇంకా ఒక చిన్న ఫోటో అయితే తీసుకున్నాను అనమాట. అలా అలా డే సెవెన్ అంటే వన్ వీక్ సక్సెస్ఫుల్గా సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి అనమాట. సో ఇంక ఈ ఇయర్ అయితే ఎక్కడికి వెళ్ళాలని అనుకోవట్లేదు ప్రస్తుతానికి. ఈ ఎండల ఎఫెక్ట్కి ఇంట్లోనే కన్నా కష్టంగా ఉంది మాకైతే. రోజు రోజుకి టెంపరేచర్ డిగ్రీస్ పెరిగిపోతున్నాయన్నమాట. సో ఆడు కూడా ఏడేళ్ళకి అలవాటు పడిపోయాడు చందుగాడు. కెమెరా ఆన్ చేయగానే ఆడు కూడా హాయ్ చెప్పడం బాయ్ చెప్పడం నేర్చుకుంటున్నాడు. అలా అలా అయిపోయిందనమాట. ఇంకా ఈవినింగ్ టైము నాకు కాఫీ ఇది నేను ఆన్లైన్ ఇన్స్టాలోనే చూసి పెట్టుకున్నాను. టిగ్గర్ ఐస్డ్ చాక్లెట్ అని యాడ్ చూసాను అనమాట. వాళ్ళందరూ తాగుతున్నారు. నాకు కూడా కొంచెం కోల్డ్ కాఫీ అంటే ఇష్టం అనమాట. అది ట్రై చేద్దాం అన్నట్టుగా బాగుంటుంది అన్నట్టుగా తెప్పించాను. ఏం లేదు, జస్ట్ ఆ సాచెట్లో కాఫీ పౌడర్ ఉంటుంది అనమాట. అది రియల్ కాఫీ బీన్స్ పౌడరు. వాళ్ళు డైరెక్ట్ ఫామ్ నుంచి ఉంటాయి కదా బీన్స్ పౌడర్ అనమాట. అది కాఫీ బీన్స్ పౌడరు డైరెక్ట్గా అలా ప్యాక్ చేసేస్తారని విన్నా, నేను చదివాను. సో ఏం లేదు, వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం వన్ ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్లో ఒక సాచెట్ వేసేసేయమన్నారు. నేను కోల్డ్ వాటరే, కోల్డ్ మిల్కే తీసుకోమన్నారు. నేను కూడా ఫ్రిడ్జ్లోంచి తీసిన మిల్కే వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుందో లేదో తెలియదు కానీ ఫుల్ వేసేసాను. ఆ సాచెట్ అంతా వేసేసిన తర్వాత గ్లాస్లో పోసుకుని ఐస్ క్యూబ్స్ వేయమన్నారనమాట వాళ్ళు. అంతే, అంతలో షుగర్ కూడా ఏం చే యాడ్ చేయమని చెప్పలేదు, వాళ్ళు ఆల్రెడీ యాడ్ చేయలేదన్నమాట. సో నేనేమనుకున్నా ఆల్రెడీ స్వీట్గానే ఉంటుందని నేను ఏమి యాడ్ చేయలేదు. యాజ్ యూజువల్ ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళు ఏమైతే ఇచ్చారో ఆ ఇన్స్ట్రక్షన్స్ నేనైతే ఫాలో అయిపోయాను. సో మా పెద్దోడికి నచ్చింది కూల్గా ఉండడం వల్ల ఐస్ క్యూబ్స్ అప్పుడే పెట్టాను. మా చిన్నోడికి అంత నచ్చలేదు, మా మమ్మీకి అంత నచ్చలేదు. ఏదో వీడియో కోసం ఫోర్స్కి తాగారు, అలా అలా కవర్ చేసేసారు. నాకైతే కొంచెం బెటర్ అనిపించింది, స్వీట్ ఉంటే ఇంకా బాగుండిద్ది అనిపించింది నాకైతే. ఇంకా అలా మా మమ్మీ కూడా ఇప్పటివరకు కోల్డ్ కాఫీ తాగలేదు. నేనేదో ఇంట్లో వాళ్ళ కోసం చేద్దామని తెప్పిస్తే అది హిట్ ఫట్ అవుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఎనీహౌ దాన్ని ఇంకా మంచిగా ఎలా చేయాలి ఏంటనేది ఈసారి వీడియోలో నేను కొంచెం ఇది చేసి మీకు డెఫినెట్గా షేర్ చేస్తాను అనమాట. సో మా పెద్దోడికి నచ్చింది. అండ్ ఇక్కడ కూలింగ్ పోతే మళ్ళీ ఇది మస్ మిస్ అవుతుంది కదా, తాగాలి తాగాలి అన్న మజా అని, అందుకని నేను కూడా తాగుతూ మీకు కూడా చూపించేస్తున్నా. ఇంక ఈవినింగ్ టైం ఎంతైందో తెలుసా, సిక్స్ థర్టీ అయింది. ఆ టైంలో కొంచెం వేడిగానే ఉంది, కూల్ కూల్గా తాగితే బాగుంటుంది అనిపించి నేనైతే అలా ఐస్ క్యూబ్స్ వేసేసుకొని ఆస్వాదించేసా చల్లగా ఉండడం వల్ల.
ఇంకా కొంచెం బాగా బ్లెండ్ చేయాలి, ఇంకా కొంచెం అవి ఇవి చేంజ్ చేస్తే బాగుండిద్ది అనిపించింది నాకైతే. ఓవరాల్గా అయితే రియల్ కాఫీ ఎవరైతే ఇష్టపడతారో చేదు బిట్టర్ టేస్ట్ వాళ్ళకైతే బాగా నచ్చుతుంది. ఫస్ట్ టైం కనుక ట్రై చేసే వాళ్ళకైతే ఇది అసలు యాప్ట్ అవ్వదు నాకు తెలిసి, ఎందుకంటే చేదుగా ఉంది కాబట్టి. అంత చేదు లేదు, చేదుగా ఉంది అంతే, little bit of bitter taste అనమాట. సో అది ఇంకా ఫైనల్లీ నేను తీసిన పిక్ ఇక్కడ కోల్డ్ కాఫీ అనమాట. సో it coffee సమ్మర్లో మంచిది కాదు అని విన్నాను. సో ఎప్పుడో రిఫ్రెష్మెంట్కి ఎప్పుడో ఒకసారి అయితే పర్లేదు, మరీ అదే అడిక్ట్ అవ్వకూడదు అనమాట. సో అదనమాట నేను ఈ వీడియోలో చేసిన రెండు కొత్త ప్రయోగాలు, మా పిల్లల కోసం పెట్టిన ఆన్లైన్ ఆర్డర్ గేమ్ అనమాట. డే సెవెన్ వ్లాగ్ సక్సెస్ఫుల్గా one week summer holidays complete అయిపోయాయి. టుడే వీడియో అయితే ఇదే, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీరందరూ stay safe, stay healthy. Bye bye, take care, see you next vlog. Don't forget to subscribe. Stay tuned to Telugu ammi Rani. నా ఓల్డ్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye, take care.